ఆస్తిక మహాశైలాల, ఇప్పటి వరకు ఈరోజు రమాసహిత సత్యనారాయణ స్వామి వ్రతం ప్రారంభంలో మొట్టమొదటిగా విఘ్నేశ్వర పూజ, అనంతరం నవగ్రహ పూజ, ఇంద్రాది అష్టదిక్పాల పూజ, మహాగౌరీ పూజ, అనంతరం స్వామివారి యొక్క లఘు పూజ, ప్రాణప్రతిష్ఠ లఘు పూజ, అవసర నైవేద్యం. ఇప్పుడు కథ ప్రారంభమవుతుంది. ఈ యొక్క ఒక్కొక్క భాగాన్ని వీక్షిస్తూ ఓపికగా ఆశాంతం కథ మొత్తం వినిన తర్వాత ఈ కథను మీకు మనస్ఫూర్తిగా భగవంతుని యొక్క అనుగ్రహం అందరికీ కూడా ఉండాలి. అదే మాదిరిగా మీరు ప్రోత్సహిస్తే మేము ఇంకా ముందుకు వెళ్ళటానికి మాకు అవకాశం ఉంటుంది. కాబట్టి మీకు తోచిన విధంగా మీకు మనస్ఫూర్తిగా భగవంతుడు మేము చెప్పిన దాంట్లో వాస్తవం ఎంతవరకు ఉంది, కథ ఏ విధంగా ఉంది, నచ్చితే మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే అందరూ కూడా లైక్ చేసి మమ్మల్ని ప్రోత్సహించవలసిందిగా కోరుతున్నాం. ఓం శ్రీమాత్రే నమః. ఇప్పుడు కథాధ్యాయంలో మనం ప్రారంభమవుతున్నాం. అందరికీ సామాన్యుల ప్రతి ఒక్కరికి అర్థమవటం కోసం అనేక అనేక కథలో లేని కొన్ని సందర్భాలు చెప్పడం జరుగుతుంది. ఇది కేవలం ఆ మనసుకు హత్తుకునే ప్రయత్నంలో చెప్పే పద్ధతే తప్ప దీన్ని ఎవరు ఏ విధంగా భావించినా దీన్ని సోది చెప్తున్నాడు అనుకోకుండా, ఆశాంతం దీన్ని వచ్చేసి కథలో లేనివి చెప్తున్నాడు అనుకోకుండా ఓపికగా శ్రద్ధగా చెప్పే సందర్భాన్ని నేను ఏం చెప్తానో పూర్తిగా మీరు సావధానంగా ఆలకించిన తర్వాత మీ యొక్క అభిప్రాయాన్ని వ్యక్తపరచవలసింది. ఏకదా నైమిషారణ్యే దండకారణ్యే సూత శౌనకారిషువాచ వ్రతేన తపసా కిం వా వాంఛనం ప్రాప్తితం ఫలం అస్య శ్రీ మాత్రవర్తి శ్రీ రమాసహిత శ్రీ వీరభద్ర సత్యనారాయణ స్వామినః ప్రథమోధ్యాయ కథా శ్రవణం కరిష్యే. ఈరోజు ఈ యొక్క వ్రతం మనం చేస్తూ ఉన్నామంటే ఈ యొక్క వ్రతానికి పుట్టుకొలతల దీని యొక్క ఆవిర్భావం ఎంతదంటే, ఈరోజు వ్రతం చేస్తున్న వ్రతం అసలు వ్రతమే కాదు అని స్పష్టంగా ఎంత పెద్ద పండితులైనా పామరుడు ఎవరి దగ్గరైనా ప్రతి ఒక్కరు కూడా వ్రతాన్ని పూర్తిగా అందరూ విస్మరించారనేది స్వామి సాక్షిగా ఇది యథార్థం. ఉన్న కథను ఉన్నట్టుగా, ఉన్న పూజను ఉన్నట్టుగా చేయటమే చేయట్లేదని యథార్థం. ఎందుకంటే ఈరోజు మనం చేస్తున్న వ్రతం వ్రతం కానే కాదు. సత్యనారాయణ స్వామి వ్రతానికి మనం అనుకున్నట్టుగా 5 అధ్యాయాలు కాదు, 11 అధ్యాయాలు. ఈ 11 అధ్యాయాలు కొన్ని వివాదాలు వీళ్ళకి నచ్చకో లేకపోతే మనిషికి భక్తి ఎక్కువయో బద్ధకం ఎక్కువయో 11 అధ్యాయాలు కాస్త 9, 9 కాస్త 7, 7 బై 5, మరి కొద్ది రోజుల్లో అసలు కథే లేకుండా పూజతో తొందరగా ముగించుకున్నటువంటి గొప్ప దౌర్భాగ్యమైన రోజులు తొందరలో రాబోతున్నాయి అనమాట. ఎందుకు చెప్పొస్తానంటే త్రిగుం శ్రద్ధామ విరాజేది వాక్పతంగాయ శిస్త్రీ, శ్రద్ధ లేని పూజ, గురువు లేని విద్య, ఇవి రెండు కూడా నిష్ప్రయోజనం. మనం తినే పదార్థాన్ని ఒక పదార్థం రుచి రావటం కోసం దాని సమపాలలో దానికి ఏ యొక్క వస్తువులు కలిపితే ఆ యొక్క రుచి వస్తుంది. తద్వారా ఆ రుచిని ఆస్వాదిస్తే మనసు మనకు ఎంత సంతోషంగా ఉంటుంది, అతిథులు పెడితే ఎంత గొప్పగా పొగుడుతారు, ఎంత చక్కగా అభినందిస్తారు అని మనం ఎంత శ్రద్ధగా చేస్తామో, చేసే ఉద్యోగం ఎంత ఎక్కువ చేసి ఎంత సంపాదిస్తే ఎంత డబ్బు వస్తుంది, ఎంత ఆసక్తితో మనం ఉద్యోగం చేస్తామో, చదువుకునే చదువు ఎంత చదివితే ఎంత పని ఉన్నత స్థాయి ఉద్యోగం జరుగుతున్న ఉద్దేశంతో చక్కగా చదువుకుంటామో, అట్లే మనకి ఇష్టమైన వాళ్ళతో ఎంత చక్కగా వాళ్ళతో సావధానంగా మనం ప్రవర్తిస్తుంటామో, పూజని యొక్క సత్యనారాయణ స్వామి వ్రతం కూడా అంతకు మించి ఇంకా చెప్పాలంటే ఆయనలో పూర్తిగా లీనమై విన్నప్పుడే ఆ యొక్క వ్రతం యొక్క మాధుర్యం, ఆ పరమాత్ముడి యొక్క అనుగ్రహం అనేది అందరూ కూడా తెలుస్తుందన్నమాట. అయితే కథలో మొట్టమొదటి ప్రారంభం, ఎందుకంటే ఎందుకు చెప్పొస్తున్నానంటే ఈరోజు ఈ